Bigg Boss season 8లో house mates అందరూ కూడా సోఫా సెట్ దగ్గర సెటిల్ అయ్యారు. ఇక సోఫా సెట్ దగ్గర ఉన్నారంటే ఇక హౌస్లో ఫన్నే ఫన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ బాతా కానీ ముచ్చట్లు మొత్తం జరుగుతాయి కాబట్టి. అవినాష్ తన పెళ్లి డైరీస్ని ఒకసారి నెమరు వేసుకుంటాడు ఈ సందర్భంగా. ఇక హౌస్ మేట్స్ అందరూ చాలా ఈగర్గా ఆ స్టోరీ కోసం వెయిట్ చేస్తుంటారు. ఇక అలా అవినాష్ తనని అను ఎలా ఓకే చేసింది అనేది చెప్తూ ఉంటాడు. బేసిక్గా నేను చాలా పెద్ద సెలబ్రిటీ కాబట్టి నాకు బయట ఫీల్డ్లో హగ్గులు కిస్సులు ఇలాంటి చాలానే జరుగుతూ ఉంటాయి. వాటన్నిటికీ మీరు ఫీల్ అవ్వకూడదు. నేను మీకు టైం ఇవ్వలేను. ఒక్కొక్కసారి కొన్ని రోజుల వరకు ఇంటికి కూడా రాను. నాతో మీకు టైం చాలా తక్కువే దొరుకుతుంది. నేను మీకు నిజంగా ఇష్టమైతేనే చెప్పండి. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే నాకు మొహం మీదే చెప్పేస్తే మీ మీద నేను ఎవరికీ కంప్లైంట్ చేయను. నాకే నచ్చలేదని ఇక్కడ నుంచి వెళ్ళిపోతానంటూ అంటాడు అవినాష్. ఇక వీటన్నిటికీ కూడా సరే అంటూ తల ఊపుతుంది అను. మీరు బయట ఎలా ఉన్నా నాకు పర్వాలేదు, కానీ నాతో ఉన్నప్పుడు నాతో బాగుంటే చాలంటూ ఒక భారీ సినిమా డైలాగ్ కొడుతుందంటూ అవినాష్ అయితే అంటాడు. ఇక పెళ్లి చూపులైన తర్వాత బయటికి వచ్చేటప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా నేను సెలబ్రిటీ అని ఒక సెల్ఫీ తీసుకున్నారంటాడు అవినాష్. ఇక దానికి రోహిణి ఇది కావాలని వాడు పెట్టుకున్నాడు సెల్ఫ్ డబ్బా కోసం అని అంటుంది. ఇక దాని తర్వాత ప్రేరణ, నువ్వు కావాలని అంత ఫ్లడ్ చేస్తావు కదా, కల్పించుకుని మరీ చేస్తావు, దానివల్ల ఎవరు హట్ అవరా, అను కూడా హట్ అవుతుందా లేదా అని అడుగుతుంది. దానికి అవినాష్, నేను ముందే చెప్పాను హౌస్లోకి వచ్చినప్పుడు కూడా నేను పులిహార కలిపేది జస్ట్ ఫన్ క్రియేట్ చేయడం కోసం, మీరు నేను చేసే ఫ్లట్టింగ్ని సీరియస్గా తీసుకోవద్దని ఇంకొకసారి మీ అందరు కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను అని అంటాడు అవినాష్. నీ మొహానికి నువ్వు చేసే ఫ్లట్టింగ్ ఎవరు సీరియస్ తీసుకోలే అని హరితేజ అంటుంది. నీకు అంత సీన్ లేదు కూర్చోరా పూలసక్క అంటూ విష్ణుప్రియ అంటుంది. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, I'm married, నాతో మీరందరూ కూడా లిమిట్స్లో ఉండండి, లిమిట్స్ క్రాస్ చేయొద్దు. ఆల్రెడీ బయట నా స్వీట్ హార్ట్ అను నా కోసం వెయిట్ చేస్తుంది అని అంటాడు అవినాష్. నీ మొహానికి అంత సీన్ లేదురా అని ఈసారి రోహిణి అంటుంది. Face and beauty doesn't matter you know అంటూ అంటాడు అవినాష్. దాని తర్వాత పాటలు పాడటం మొదలు పెడతాడు అవినాష్. ఇక ఇప్పుడు నబీల్ తన భార్య ఫోటోని ముందుకు పెడతాడు. అలా యష్మికి తన భార్యకి ఇద్దరికీ కూడా ఒకేసారి ఒకే పాటని డెడికేట్ చేస్తూ పాడుతూ ఉంటాడు అవినాష్. ఇక ఇవాళ ఎపిసోడ్లో కెవ్వు కేక అన్నట్టుగా ఫన్ని క్రియేట్ చేశాడు అవినాష్. మొత్తంగా ఈ అవినాష్ డైరీస్ విన్న తర్వాత మీకేమనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి.